Power star Pawan Kalyan హీరోగా సుజిత్ తెరకెక్కిస్తున్న మూవీ OG. ఈ సినిమా ఎప్పుడెప్పుడు థియేటర్స్ లోకి వస్తుందా అని పవర్ స్టార్ ఫ్యాన్స్ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. సెప్టెంబర్ 25న OG సినిమాను భారీ స్థాయిలో థియేటర్లోకి రిలీజ్ చేసేందుకు రెడీ అవుతోంది. అయితే రిలీజ్ కి ఇంకా టైం ఉన్నప్పటికీ ఇప్పటి నుంచే ప్రమోషన్ స్టార్ట్ చేశారు. OG ఫస్ట్ సింగిల్ రిలీజ్ చేశారు. మరి ఈ ఫస్ట్ సింగిల్ ఎలా ఉంది? మేకర్స్ ప్రమోషన్స్ ప్లాన్ ఏంటి? OG మూవీలో పవర్ స్టార్ గ్యాంగ్ స్టార్ గా నటిస్తున్న విషయం తెలిసిందే. పవర్ స్టార్ ఫ్యాన్స్ ఎలా ఉండాలి అనుకుంటున్నారో అలా సుజిత్ చూపిస్తూ ఉండటంతో ఈ సినిమాపై మరింత క్రేజ్ పెరిగింది. ఈ మూవీ నుంచి ఫస్ట్ సింగిల్ రిలీజ్ చేశారు. ఫైర్ వర్క్స్ పేరుతో ఎస్ఎస్ తమన్ కంపోజ్ చేసిన ఫస్ట్ సాంగ్ యూట్యూబ్ లోకి వచ్చేసింది. తెలుగు, ఇంగ్లీష్, జపాన్ మూడు భాషల పదాలు పొందుపరిచి చేసిన వెరైటీ ప్రయోగం ఆకట్టుకునేలా ఉంది. ముఖ్యంగా యానిమేషన్ల రూపంలో సినిమాలోని కొన్ని కీలక యాక్షన్ సీన్లను చూపించకుండా రివీల్ చేసిన విధానం బాగుంది. ఈ పాటకు విశ్వ శ్రీనివాసమౌళి తెలుగు లిరిక్స్ అందించగా రాజకుమారి ఇంగ్లీష్, అద్వితీయ ఉజ్జాల జపాన్ సాహిత్యం సమకూరుస్తున్నారు. అయితే ఫస్ట్ బిట్లో పగరగిలిన పైరు కలబడితే గుండెలో ఫేరు అంటూ క్యాచీ పదాలతో చేసిన ప్రయోగాలు బాగున్నాయి. ఈ సాంగ్ ను బట్టి సుజిత్ ఎంత కేర్ తీసుకున్నాడో అర్థమవుతోంది. సాంగ్ ఖచ్చితంగా హిట్ అవుతాయి అనే ఫీలింగ్ కలిగింది. సెప్టెంబర్ 25న OG రిలీజ్ అని ప్రకటించినా ఆ డేట్ కి రాకపోవచ్చు, పోస్ట్ పోన్ అవ్వచ్చు అని ప్రచారం జరుగుతూనే ఉంది. అయితే ఈ సాంగ్ తో మరోసారి సెప్టెంబర్ 25న OG రిలీజ్ అని అనౌన్స్ చేయడంతో ఈసారి పక్కగా OG వస్తుందనిపిస్తోంది. ఈ సాంగ్ ఇలా రిలీజ్ అయ్యిందో లేదో అలా యూట్యూబ్ లో దూసుకుంటూ వెళ్తోంది. ఈ సాంగ్ తో ఇప్పటి వరకు ఉన్న ఎక్స్పెక్టేషన్స్ మరింత పెరిగాయని చెప్పొచ్చు. డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై డివివి దానయ్య ఈ సినిమాని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. వీరమల్లు సినిమాని పవర్ స్టార్ ఎంతగా ప్రమోట్ చేశారో ఈ మూవీని కూడా అదే స్థాయిలో, ఇంకా చెప్పాలంటే అంతకు మించి అనేలా ప్రమోషన్స్ చేయాలి అనుకుంటున్నారట. త్వరలో పవర్ స్టార్ ఎప్పటి నుంచి OG ప్రమోషన్స్ లోకి దిగుతారు అనేది క్లారిటీ వస్తోంది. మరి వీరమల్లుతో మిస్ అయిన బ్లాక్ బస్టర్ OG తో సాధిస్తారేమో చూడాలి.